ఇంత పైనుంచి వల విసిరితే ఏం చేపలు పడతారయ్యా అనుకున్నాను కానీ మామ, ఇతనికి ఏం చేపలు పడ్డాయో మీరే చూడండి. హలో మామ, అందరికి నమస్తే, నేను మీ Wild boy balu. మొన్న రాజమండ్రి వెళ్తున్నప్పుడు దారిలో ఒక అతనైతే చేపలు పడుతూ కనిపించాడు మామ. అది కూడా ఈ బ్రిడ్జ్ మీద నుంచి ఇంత పైనుంచి వలేస్తున్నాడు కదా, ఇదే నేను ఫస్ట్ టైం చూడడం మామ. అలాంటిది ఇక్కడ నుంచి విసిరితే అక్కడ చేపలు ఎలా పడతాయి నాకైతే అర్థం కాలేదు. మరి మన వాడికి ఏం చేపలు పడ్డాయో మీరే చూడండి.
పంకాజాలు ఇవి. ఏం చేపలు అనేవి?
సో మనవాడికి పడ్డవి రెండు పంకజాలాలు మామ. నేనైతే వీటిని చూసి తెల్ల చేపలు అనుకున్నాను. వీటిని పైకి లాగితే కానీ తెలియదు ఈ పంకజాలని మామ. వీటి టేస్ట్ ఎలా ఉంటుందో మీరు ఎవరైనా తిన్నట్టయితే కింద కామెంట్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.